అందరికీ నమస్కారం. మనది రైతునేస్తంట్రేడర్స్. మనందరికీ తెలిసిన రైతులే, మన షాప్ కూడా అందరికీ తెలుసు. మన మునుగోడు. నా పేరు బొల్లంసత్యo. ఇది ఆకాష్ సీడ్ వాళ్ళది భైరవ వెరైటీ. ఈ భైరవ వెరైటీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ నేలకైనా అన్ని నేలకు అనుకూలం. ఇది కాయ సైజు కూడా లావు సైజు వస్తుంది. కింది నుంచే పంగ వచ్చి కింది నుంచే పంగకు ఒక 7 నుంచి 8 కాయలు బిర్రైపోయినాయి. ఇలాంటి ఈసారి వాతావరణం మొత్తం నల్లి బాగా అటాక్ అయింది. అయినా మన ఈ సీడు తట్టుకొని ఇప్పటి వరకు మంచిగా పచ్చగా గ్రీన్స్గా ఉంది. కూలీలకు కూడా ఇప్పుడు ఏరుతున్నారు. పత్తి తీస్తానికి కూడా ఈజీగా ఉందని కూలీలు అంటారు. అధిక దిగుబడి కూడా వచ్చే అవకాశం ఉంది. మన రైతు కూడా ఇది ఒక 2 ఎకరాలు ఇక్కడ పెట్టారు. 6 ప్యాకెట్ ఇచ్చినాం. మన రైతు వారి పొలంలో ఉన్నాం. దోటి నరసింహ రైతు పేరు రాయగూడెం. వాళ్ళు కూడా మంచి దిగుబడి ఒక 10 నుంచి 12 క్వింటాలు వస్తుందని ఆశిస్తున్నారు రైతు. ఒకసారి రైతు మాటల్లో మాట్లాడు.
బ్రాంచ్లు వస్తాయి. దాంతోపాటు చేతులు ఇట్లా హైట్గా పెరిగి అధిక దిగుబడి వచ్చే రకం అన్నట్టు ఇది మనం.
అన్న అందరికీ నమస్కారం. నా పేరు నరేష్ కుమార్ రెడ్డి. ఆకాష్ సీడ్స్లో ఇప్పుడు వానలు ఎన్ని రోజులు పడబట్టి
రోజు పడుతున్నాయి, రోజు రోజు పడుతున్నాయి.
దానికి వాన పడుతుంది. ఇది వానకు తట్టుకున్నదే చేను. గట్టిగా మాట్లాడండి. నా మాట వినపడుతుంది అందరికీ? వినపడుతుంది కదా? నాలాగా మీరు మాట్లాడాలి. వానకు తట్టుకున్నది కదా చేను. ఎట్లుంది మొత్తం చూస్తే?
ఎంతమంది పడితే రాకూడదు.
అన్న.